Welcome to C B R T V news. ఎమ్మిగనూరులో భారీ అగ్ని ప్రమాదం, దుకాణం ధ్వంసం, లక్షల విలువైన ఆస్తులు దెబ్బతిన్నాయి. ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని బిలాల్ మసీద్ దగ్గర నిన్న రాత్రి భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. దుకాణంలో వస్తువులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మంటలు చెలరేగడంతో దుకాణంలో ఉన్న లక్షలాది రూపాయలు విలువైన వస్తువులు కాలి బూడిదయ్యాయి. దీంతో పాటు దుకాణంలో ఉన్న బియ్యం స్టాక్, ముఖ్యమైన పత్రాలు, దుకాణంలో నిల్వ ఉన్న నగదు అగ్నికి ఆహుతయ్యాయి. సమాచారం అందుకున్న ఎమ్మిగనూరు అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అగ్ని ప్రమాదానికి ఖచ్చితమైన కారణం తెలియజేయనప్పటికీ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్లు అనుమానిస్తున్నారు.
ఇగో తీసుకున్న ఐటమ్. ఈ ఆంధ్రజ్యోతి సాక్షి వాళ్ళకి ఏమైనా చెప్ప చెప్పినారా? ఈ రూమ్ में कैसा लगा समझ नहीं आया। क्या नहीं वो नहीं नहीं सर, बना को नहीं तरह से लगा कि तरह से समझ।
ఎట్లా ఎట్లా కాలిందన్న ఇది?
రాత్రి పనుకున్నప్పుడు అదే మంటలు వేసి కాలింది.
అంటే ఏమి ఎట్లా
కరెంట్ ఏమన్నా ఫైర్ అయి ఉంటుంది, ఏమన్నా చెప్పలేము.
ఎన్ని గంటలకు కాలింది ఇది?
ఒకటిన్నర కన్నా కరెక్ట్ ఒకటిన్నర.
ఒకటిన్నరకి. ఎవరైనా మనుషులు ఉన్నారా ఇక్కడ?
ఎవరు లేరు.
ఎవరు లేరు.
పక్కన ఇంట్లో పనుకుంటే వాళ్ళు పక్కన పనుకున్నారు కొట్టంలో వాళ్ళు. అది వాళ్ళు బొమ్మలు కొట్టున్నారు, మేము కూడా బొమ్మలు కొట్టుకుని బయటకు వచ్చినాం.
తర్వాత
అందరూ వెయ్యి మంది నీళ్ళు వేసి కాలుతున్నారు.
అంటే ఇక్కడ పొయ్యి కాడ ఏం కాలేదు భయ్య, అది పొయ్యి కాడ ఏం కాలేదు. పొయ్యి పై పొయ్యిలు ఏం అది ఏమన్నా అంటుకుందా అని చూసినాం మేము. పొయ్యి కాడ ఏం కాలే. ఎట్లా అంటుకుందో మధ్యలో అంటుకుంది అది.
ఓకే.
పొయ్యిలు చూసినా పొయ్యిలు ఏమి
అంటే పొయ్యిలు అన్నీ ఆరిపోయి ఉన్నాయి
ఆరు
ఆరిపోయి ఉన్నాయి.
కానీ అంటుకుంది.
సాయంత్రం ఆరు గంటల ఐదు గంటలకే బంద్ అది.
ఇక పొయ్యిలు పొయ్యిల సమస్య గురించి అంటుకోలేదు.
ఓకే
మ్యాక్సిమం షార్ట్ సర్క్యూట్ అయినా ఉండాలా, లేకుంటే ఎవరైనా ప్రమాదం జరిగింది కావాలని చేసి ఉండాలా.
ఓకే.
మ్యాక్సిమం మా డౌట్ అంతే, కన్ఫర్మ్ చెప్పలేకపోతున్నాం మేము కూడా. ఎందుకంటే పొయ్యిలు పూర్తిగా ఆర్పేసి పెట్టాం. ఆ అగ్గి కూడా పొయ్యిల కాడ అంటుకోలేదు అది.
అంటుకోవడానికి కూడా అవకాశం లేదంటున్నావు.
లేదు లేదు అసలు ఖాళీ చూసినా మేము పొయ్యిలు బాగున్నాయి, అక్కడ ఏం అంటుకోలే.
మా ఫైల్ బాగున్నావు ఆడేమనుకోలేదు.
మ్యాక్సిమం ఈడ షురు అయింది, ఎట్లా షురు అయింది అర్థం కాలే.
సెంటర్లోనే
మొత్తం పిండి, చక్కెర, మైదా గీదా మొత్తం చేసిన సరుకు కొంచెము మొత్తము మొత్తం ఐదు లక్షల వరకు పోయింది సార్.
తాజా ఐదు లక్షల రూపాయలది సరుకే ఉందన్న.
మొత్తం ఐదు లక్షల వరకు నష్టం జరిగింది.
మేము సరుకు చేసుకున్నాం సార్. చాలా సరుకులు ఎన్నో జాతర కోసం పది లక్షలు ఖర్చు వచ్చింది.
ఎమ్మిగనూరు జాతర పది లక్షలు ఖర్చు పెట్టింది, అంతా కాలిపోయింది అగ్ని ప్రమాదంలో.
అంతా అగ్ని కాలిపోయింది అస్సలు. దస్ పది లక్షల వరకు లాస్ వచ్చింది.
పది లక్షల వరకు
అస్సలకి
ఎమ్మిగనూరు జాతర సరుకులు.
హలో,
ఏడ్చుకుంటా కూర్చున్నాం. మాకు చెప్పని కూడా శాత కావటం లేదు. నోట్లో నుంచి మాట్లాడడం లేదు, అసలు మాట్లాడడం కూడా శాత కావటం లేదు.
అచ్చి బాత్
నాకు అగ్ని చూసేటట్లా ఏడుపు వస్తుంది.
అచ్చి లేదు. ఏమైనా సాయం చేసేది
ఏమన్నా సాయం చేసేది చూడండి.
ఎమ్మిగ ఎమ్మిగనూరులో చున్నుబట్ల చున్నబట్టి ఏరియా బిలాల్ మసీద్ దగ్గర ఇక్కడ కటికే వీధి
చున్నం బట్టి బిలాల్ మసీద్. నా
హాజీ మలాన్ బాబా సార్.
మా అన్నగారు సార్, హాజీ మలం బాబా గారు, ఇక బండి వేసుకుని బతికే వ్యక్తి. నేను రాత్రి అగ్ని ప్రభావం జరగడం వల్ల చాలా విపరీతంగా అగ్ని వచ్చి మొత్తం కాలిపోయింది. మేము వచ్చి మొత్తం నీళ్లు కొట్టి ఆరితే ఆరలేదు. అది పరిణామంలో దయచేసి కరెక్ట్ టైం రావడం వల్ల మొత్తం ఆర్పేసినాము. ఏ వల్ల ఫోన్ చేసినాం సార్, వాళ్ళు వచ్చి మాకు సంబంధం లేదండి, మాకు ఏమి ఏ విధంగా ఆర్థిక సాయం చేయలేమని వెళ్ళిపోయినారు. ప్రభుత్వం వారి నుంచి సాయం కోరుకుంటున్నాం సార్. మొత్తం సర్వస్వం కోల్పోయినాము. దయచేసి మా అన్నగారికి ఏమైనా సాయం చేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు ఏ ప- పరిస్థితులు మొత్తం చాలా దారుణంగా ఉన్నాయి. చేతిలో ఒక రూపాయి కూడా లేదు. ఇక్కడ ఈ ఏరియా ఏదంటే బిలాల్ మసీద్ సార్, ఇది చున్నంబట్టి ఏరియా బిలాల్ మసీదు. దయచేసి చేయండి సార్ ఎవరైనా కానీ. లక్షల వరకు నష్టం జరిగింది, దాదాపు పది లక్షల వరకు నష్టం జరిగిందండి. గౌరవనీయులైన పెద్దలు ఎవరైనా కానీ, ప్రభుత్వం వారు కానీ, ఎమ్మెల్యే వారు కానీ సాయం చేసే చేస్తారని ఆశిస్తున్నాం సార్.